Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి మహాత్ముల జయంతుల ఉత్సవ నిర్వహణ కమిటీ చైర్మన్ తలారి రత్నం, వైస్ చైర్మన్లు పూలే ఆశయ సాధన సమితి చైర్మన్ బద్వేల్ గురుమూర్తి, సంఘమిత్ర సొసైటీ అధ్యక్షులు సొద్దల పెంచలయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యోగివేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు కొండపల్లి చిన్న సుబ్బారావు, ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ మీనాక్షి రెడ్డి, ఆవాజ్ కమిటీ బద్వేల్ పట్టణ అధ్యక్షులు ఎస్ఏ సత్తార్, ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు, మళ్ల సాహితీ పీఠం ప్రధాన కార్యదర్శి గానుగపెంట మనోజ్ కుమార్ హాజరై అంబేద్కర్ గారికి గజమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు తలారి రత్నం మాట్లాడుతూ భారతదేశంలో అంటరాని నిరుపేదలుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కొరకు జీవితాంతం కృషి చేసిన మహనీయుడు అంబేద్కర్ అని అన్నారు.
అంబేద్కర్ జయంతి గురించి మనమంతా ఇక్కడ అన్ని కులాల వాళ్ళు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో బొంబాయి పూణే రాష్ట్రంలో ఆయన బొంబాయి రాష్ట్రంలో పూణే జిల్లాలో జన్మించారు. ఆయన వచ్చేసి చిన్నతనంలో చదువుకునేదానికి అగ్రవర్ణాల వారు వీరిని స్కూల్లో నిమ్న జాతీయులను బయట కూర్చోబెట్టి ఇతర వాళ్ళను లోపల కూర్చోబెట్టి చదువు చెప్పేవారు. ఆ టైంలో ఆయన మనసులో పడేది. ఆయన కష్టపడి మెట్రికులేషన్ చేశారు, ఆ తర్వాత డిగ్రీ చేశారు, ఆ తర్వాత లండన్ వెళ్ళి ఆయన వచ్చేసి లా చేశారు. ఆ లా చేసిన తర్వాత ఆయన ఇండియాకు వచ్చి కొన్ని స్కూళ్ళకు ప్రిన్సిపాల్గా, కొన్ని స్కూళ్ళల్లో ఇది న్యాయశాస్త్ర ప్రిన్సిపాల్గా చేశాడు. కాబట్టి అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు తొమ్మిది డిగ్రీలు ఉన్నాయి ఆయనకు. ఆయన వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో అరవై ఆరు ఏట మరణించారు. కానీ ఆయనకు వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్
అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవము. మరి ఈ యొక్క ఉత్సవాన్ని ఇంత కన్నుల పండుగ నిర్వహించుటకు ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ ప్రత్యేకమైన అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. మరి దళితుల ఆశాజ్యోతి, మరి ప్రపంచ మేధావి, ఈరోజు ప్రపంచమంతటా గర్వించదగ్గ వ్యక్తి మన భారతదేశం నుంచి ఉండడము మనందరి అదృష్టంగా భావించాలి. మరి ఈరోజు అన్ని కులాల వారు, మరి అన్ని మతాల వారు ఆయన గురించి గొప్పగా ఒక జాతీయ నాయకుడిగా, మరి ఒక మహాత్మునిగా, ఒక మంచి వ్యక్తిగా ఈరోజు కొనియాడుతున్నామంటే, మరి ఇంతమంది ప్రముఖుల మధ్య మరి ఆయన యొక్క జన్మదినం జరుగుతుందంటే మరి ఈ ఐకమత్యానికి చిహ్నంగా భావిస్తున్నాము. మరి ఐక్యరాజ్య సమితి సైతము ఈయన యొక్క మేధావితనాన్ని, ఈయన యొక్క జ్ఞానాన్ని గుర్తించి ప్రపంచ మేధావిగా గుర్తించి మరి ఈయన యొక్క జన్మదినాసాన్ని మరి ప్రపంచ నలుమూలలా కొనియాడుతున్నారు, కేవలం భారతదేశమే కాదు. కాబట్టి అగ్రవర్ణాలలో నలిగిపోతున్న నిమ్న జాతీయులను వారి యొక్క స్థాయిని పెంపొందింపజేసి ఈరోజు రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు ఆయన రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి జీవిస్తున్నారంటే మరి ఆ మహనీయుని అన్ని అందరి జాతీయ నాయకుల కంటే ఘనంగా మనము ఆయన యొక్క జన్మదినాన్ని కొనియాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి ఈ సమావేశానికి, ఈ యొక్క ఉత్సవానికి ఇచ్చేసిన ప్రముఖులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.